Hello all, welcome back to Science Feeds. T G C P GET twenty twenty five online certificate verification dates అయితే వచ్చేసినాయి. షెడ్యూల్ రిలీజ్ చేశారు సిపిగెట్ వాళ్ళు సెప్టెంబర్ ఎయిత్న. సో నేను నిన్న నైట్ వీడియో కూడా చేసిన, ఒకవేళ చూడకపోతే కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టిన, షెడ్యూల్ ఎప్పుడు ఉంది ఏంటి అనేది చూసుకోండి. అయితే విషయానికి వస్తే, సో మనకు ఈ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉంటుందో, సో దీంట్లో మనం ఆధార్ కార్డు కూడా అప్లోడ్ చేయాలి. మన ఆధార్ కార్డు కూడా అప్లోడ్ చేయాలి. టూ సైడ్స్ మనము స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ చాలామంది అడుగుతున్న కామన్ డౌట్ ఆధార్ కార్డు విషయంలో ఏంటంటే, అన్న నా ఆధార్ కార్డులో వెనకాల అడ్రస్లో ఆంధ్రప్రదేశ్ అని ఉంది అంటున్నారు. అంటే నేను తెలంగాణ స్టూడెంట్నే, కాకపోతే వెనకాల బ్యాక్ సైడ్ అడ్రస్లో మాత్రం ఆంధ్రప్రదేశ్ అని ఉంది. సో ఇప్పుడు నన్ను రిజెక్ట్ చేస్తారా ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఆధార్ చెక్ చేసినప్పుడు అని అడుగుతున్నారు. అండ్ అట్లనే కొంతమంది పేర్లు, అంటే వాళ్ళ ఫుల్ నేమ్ కావచ్చు, సర్ నేమ్ కావచ్చు, వాళ్ళ ఫాదర్ ఫాదర్ నేము అండ్ అట్లాగే డేట్ ఆఫ్ బర్త్ కూడా మిస్టేక్ ఉన్నాయని అంటున్నారు. సో ఇట్లా మిస్టేక్స్ ఉండటం వల్ల అది లొకేషన్ కావచ్చు, అంటే స్టేట్ కావచ్చు, మీ పర్సనల్ డీటెయిల్స్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు. సో ఇట్లా మిస్టేక్స్ ఉంటే రిజెక్ట్ చేస్తారా అని చాలామంది అడుగుతున్నారు. నిజం చెప్పాలంటే మనకు ఆధార్లో మిస్టేక్స్ ఉండటం వల్ల రిజెక్ట్ అయితే చేయరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్. సో మీరు కాకపోతే బేసిక్ డీటెయిల్స్ కరెక్ట్ ఉండేట్టుగా చూసుకోండి. మీ ఎస్ఎస్సి మెమో అండ్ ఆధార్ కార్డులో ఉన్న డీటెయిల్స్, ఫర్ సపోజ్ మీ నేము, ఫుల్ నేము, సర్నేమ్తో పాటు మీ name and date of birth correct ఉండేట్టు చూసుకోండి. అయితే మనకి ఇప్పుడు టైం ఎక్కువగా లేదు. So online certificate verification dates కూడా అనౌన్స్ చేసిర్రు ఆల్రెడీ. మరి ఇప్పుడు ఆధార్ అప్డేట్ చేయించాలంటే ఎంత లేదైనా కనీసం four days to seven days, at least one week పడుతుంది. వన్ వీక్ పడుతుంది ఆధార్ అప్డేట్ చేయించడం కోసం మీ సేవ సెంటర్కి వెళ్తే ఆధార్ సెంటర్లో. సో ఇప్పుడు మీరు ఆధార్ అయితే మీరు మ్యాక్సిమం అప్డేట్ చేయడానికి ట్రై చేయండి. So online certificate verification start అయ్యేలోపు అప్డేట్ అయితే ఓకే, అప్డేట్ కాకపోయినా నో ప్రాబ్లం. కాకపోతే ఇక్కడ మీకు ఆంధ్రప్రదేశ్ అని ఉంది అంటున్నారు చాలామంది, ఎందుకంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఆధార్ కార్డ్స్ ఇష్యూ చేసిర్రు. సో ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు ఇష్యూ చేసిర్రు. సో ఇంకా మళ్ళీ చాలామంది అప్డేట్ చేసుకోలేదు, దాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణగా మార్పించుకోలేదు. సో రిజెక్ట్ అవుతుందా, ఇప్పుడు నన్ను ఆంధ్ర స్టూడెంట్గా కన్సిడర్ చేస్తారా, నాన్ లోకల్ కింద కన్సిడర్ చేస్తారా అంటున్నారు. అట్లేం ఉండదు, నాన్ లోకల్ కింద ఏం కన్సిడర్ చేయరు, ఓకేనా? మీరు ఏం టెన్షన్ పడకండి. ఆంధ్రప్రదేశ్ అని ఉన్నంత మాత్రాన నాన్ లోకల్ కింద కన్సిడర్ చేయడము, రిజెక్ట్ చేయడం ఇట్లాంటివి ఏముండవు. ఎందుకంటే పోయినసారి కూడా, అంతకు ముందుసారి కూడా చాలామంది స్టూడెంట్స్ వాళ్ళ ఆధార్ కార్డ్స్ పైన కూడా ఆంధ్రప్రదేశ్ అని ఉంది. సో వాళ్ళు ఏం రిజెక్ట్ చేయలేదే, ఓకేనా? రిజెక్ట్ చేయలేదు, నాన్ లోకల్ కింద కన్సిడర్ చేయలేదు. అయితే మీరు లోకలా నాన్ లోకల్ క్యాండిడేటా అనేది ఎట్లా డిసైడ్ చేస్తారంటే, మీరు బోనఫైడ్స్ అప్లోడ్ చేస్తారు కదా, last studied bonafides ninth class నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఉన్న అన్ని బోనఫైడ్స్ అప్లోడ్ చేస్తారు కదా. సో ఆ బోనఫైడ్స్లో మీరు maximum studied states maximum studied states ఏమున్నాయో దాన్ని చూస్తే అర్థమైపోతుంది మీరు లోకల్ క్యాండిడేటా అంటే. మ్యాక్సిమం స్టడీ తెలంగాణలో జరిగితే you are considered as local candidate, if not ఆంధ్రప్రదేశ్లో జరిగితే you are considered as non local candidate. And ముఖ్యంగా ఆధార్ కార్డులో మీ నేము, ఓకేనా, మీ నేము టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి మెమోతో మ్యాచ్ అయ్యేట్టు చూసుకోండి.
అండ్ అట్లాగే డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎస్ఎస్సి మెమోతో మ్యాచ్ అయ్యేట్టుగా చూసుకోండి. సో ఇవి రెండే ముఖ్యంగా చూసేటివి, ఓకేనా? సో మీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అనేది ఆ ఆధార్లో ఉన్న అడ్రస్ విషయం పక్కన ఉంచితే మీ name and date of birth ఈ రెండు కరెక్ట్గా ఉండేట్టు చూసుకోండి. ఇన్ కేస్ నేమ్లో ఏదైనా లెటర్ మిస్ అయినా, ఒక లెటర్ మిస్ అయినా, లేదంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ మెమోలో మీ సర్నేమ్ ముందుండి మీ మీ నేమ్ వెనకాల ఉండటము, అండ్ ఆధార్ కార్డులో ఇది రివర్స్లో ఉండటం, అంటే మీ నేమ్ ముందుండి మళ్ళీ సర్నేమ్ వెనకాల ఉండటం, ఇట్లా ఉన్నా పెద్దగా నష్టమేం లేదు. జస్ట్ క్యాండిడేట్ మీరేనా కాదా అనేది క్రాస్ చెక్ చేసుకోవడానికి ఆధార్, అంతేగాని ఇట్లా రిజెక్ట్ చేయడం, ఆధార్ బేస్ చేసుకొని రిజెక్ట్ అయితే ఏం చేయరు, ఓకేనా? సో బీ కూల్, టెన్షన్ తీసుకోకండి. అండ్ మిగిలిన అన్ని సర్టిఫికేట్స్ గ్యాదర్ చేసుకోండి, రెడీగా పెట్టుకోండి. ఫస్ట్ ఫేజ్ అస్సలు మిస్ అవ్వకండి, ఓకే? ఫస్ట్ ఫేజ్లో మిస్ అయితే మళ్ళీ సెకండ్ ఫేజ్లో సీట్ రావడం కష్టం అవుతుంది. అండ్ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆధార్ మీరు ఇప్పుడు అప్డేట్ చేయించుకోండి. సో ఇప్పటికి కాకపోయినా మళ్ళీ నెక్స్ట్ టైంకైనా మీకు అప్డేటెడ్ ఆధార్ ఉంటుంది కదా. సో ఇట్లా టైం మీద ఇప్పుడు చూసారు కదా ఎట్లుంది పరిస్థితి. సో టైం మీద ఆధార్ అప్డేట్ అంటే కాదు కదా. సో ఇప్పుడు మీరు ఇప్పుడు చేసుకొని చాలా టైం ఉంది. నెక్స్ట్ టైం ఇంకా ఏ ఎగ్జామ్కైనా ఇంకా దేనికైనా కూడా అప్డేటెడ్ ఆధార్ కావాలన్నప్పుడు యూజ్ అవుతుంది. సో ప్రస్తుతానికైతే టెన్షన్ తీసుకోకండి, అప్డేటెడ్ లేకపోయినా ఏం కాదు, బట్ చేయండి, అప్డేటెడ్ అప్డేట్ చేయించే ప్రయత్నం అయితే చేయండి. ఇన్ కేస్ ఈ డేట్లోగా ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్లోగా అప్డేటెడ్ ఆధార్ కార్డ్ వస్తే ఓకే, రాకపోయినా నో ప్రాబ్లం, ఓకేనా మరి? అండ్ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Science Feeds, no noise only voice.